Hi friends, this is M S Beekeeping. నేను మీ సాయి. ఈరోజు వీడియో ఏంటంటే పాలినేషన్ ఎలా జరుగుతుందో క్లియర్గా మీకు చూపించుకుంటూ చెప్పాలనుకుంటున్నాను. పోయిన వీడియోలో కూడా పాలినేషన్ చెప్పాం, కానీ ఆ రోజు కరెక్ట్గా చూపించలేకపోయాము ఎలా పాలినేషన్ జరుగుతుందని. ఈరోజు మా తేనెటీగలు జరిపే పాలినేషన్ వీడియో రూపకంలో చూపించుకుంటూ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే కొంతమంది రైతులకు చెప్పినా కానీ అర్థం కావట్లేదు పాలినేషన్ అని అంటే ఏంటి అని. నేను చాలామంది రైతులకు చెప్పాను, ఒక ఇరవై ముప్పై మంది రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడాను. అందులో ఒక ఐదు ఆరుగురే అర్థం చేసుకున్నారు. కొంచెం ఏదైతే స్టడీ మీద నాలెడ్జ్ ఉండి పాలినేషన్ అంటే ఏంటిది అనేది అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. అందులో కొంతమంది పాత రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. తేనెటీగలు వాళ్ళే ఇంకా ఉల్టా అంటున్నారు, మీ తేనెటీగలు పెడితే మా పువ్వులన్నీ రాలగొడతాయి, ఆ పూల మీద వాలి ఇంకా పంట తక్కువ వస్తుంది, మీకు తేనె లాభం కానీ మాకేం లాభం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాకపోతే వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. అది ఈ వీడియో వాళ్ళ గురించే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ విననీకి కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ ఇప్పుడు తప్పట్లేదు ఫ్రెండ్స్ ఇలా చెప్పడం. ఎందుకంటే ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి కలిస్తే ఎలాగైతే పిల్లలు పుడతారో సహజ సిద్ధంగా, ఎప్పుడైతే అమ్మాయి ఆ పిల్లలు పుట్టని ఎడల ఐవీఎఫ్లు ఐఏఎఫ్లు ఇవన్నీ చేయించి సూది మందులు వాడి పిల్లల్ని కంటారో, ఇప్పటి రైతులు ఏంటంటే మైండ్లో ఫిక్స్ అయిపోయింది, పంట పొలాలకు పురుగు మందులు కొడితే తప్పించి పంటలు పండయి అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. దానికి నిదర్శనంగా మనం పా పాతకాలంలో పురుగు మందులు రాని అప్పుడు కూడా పంటలు పండినాయి ఫ్రెండ్స్. అప్పుడు ఇంకా మంచి పంటలు పండి మంచి దిగుబడులు వచ్చినాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే రైతులందరూ పురుగు మందుల మీదనే ఆధారపడతారు. అలా కాకుండా ప్రకృతి కూడా, ప్రకృతిలో జరిగే పాలినేషన్ ద్వారా కూడా మనకు పంటలు పండుతాయి అని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇది ఈ వీడియో చేసేది వాళ్ళ గురించే ఫ్రెండ్స్. కొంచెం అర్థం చేసుకోండి, బీ కీపింగ్ను అర్థం చేసి ఈ వీడియో ద్వారా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.